Hi friends, haleem season start అయినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు పిస్తా హౌస్ హలీం తింటానా అని వెయిట్ చేస్తుండే. అందుకే ఇంకా లేట్ చేయాలని లేదు. సో నేనైతే ఇప్పుడు పిస్తా హౌస్ కింగ్ కోటి బ్రాంచ్కి వచ్చేసిన. బయట నుంచి చూస్తే రెస్టారెంట్ అయితే అదిరిపోయింది అసలు. ఈ రెస్టారెంట్ ఈ బ్రాంచ్కి వచ్చి అయితే ఎప్పుడు తినలేదు నేను. సో లోపల కూడా అంబియన్స్ బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. హలీం కోసం అయితే మనకి రెస్టారెంట్ బయటనే లెఫ్ట్ సైడ్ కౌంటర్ పెట్టినారు, చూస్తున్నారు కదా. ఇక్కడ రైట్ సైడ్ ఏమో మనకి టీ ఉంది, టీ బన్ మస్కా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. సో ఇప్పుడైతే నేను హలీం కౌంటర్కి పోతున్నా. సో ఇది మన హలీం కౌంటర్. ఇక్కడ చూస్తే మనకి బోర్డు పెట్టారు, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాక్స్ ఉన్నాయి అక్కడ. అండ్ ఈసారి ఏమో కొన్ని ఇట్లా హాట్ బాక్స్ లాగా కూడా ఇస్తున్నారు, సో that కొంచెం దూరం తీసుకెళ్లే వాళ్ళకి హాట్గా ఉంటుందని. అది ఎక్స్ట్రా కాస్ట్ ఉంటుంది. నేనైతే 300వి రెండు తీసుకున్నా, 599.9 రెగ్యులర్ ప్యాక్స్ నేను తీసుకుంది. వెనకాల మనకు భయ్యా చూడొచ్చు, అక్కడ కూర్చొని ఫ్రెష్గా అప్లై ఇస్తున్నాడు. మనకు వేరే దగ్గర కూడా అవుట్లెట్స్ ఉంటాయి, అక్కడ ఆల్రెడీ ప్యాక్ చేసి ఉంటాయి. కానీ నేనైతే ఇక్కడ ఫ్రెష్గా ఇందులో వేసి తీసుకోవచ్చు అని చెప్పి నేను డైరెక్ట్ అవుట్లెట్కే వచ్చేసిన. నేను చూస్తే మెల్లగా భయ్యా వెనకాల ఒక స్పూన్ తీసుకొని మెల్లమెల్లగా కొంచెం కొంచెం తింటున్నాడు, గమనించండి. ఎంజాయ్ చేస్తున్నాడు హలీంని ఫ్రీగా. నేనైతే ఇప్పుడు నా రెండు ప్యాక్స్ తీసేసుకుంటున్నా. డన్, తీసేసుకున్నా. ఇంటికి వెళ్ళిపోదాం, ఇంకా ఇంట్లో ఎంజాయ్ చేద్దాం మన హలీంని. ఇందులో అయితే ఇప్పుడు ఎక్స్ట్రా లైక్ ఆనియన్స్ అవి ఇచ్చాడు, ఆనియన్స్, లెమన్స్ అండ్ రెండు ప్యాక్స్. ఇంకోటి లోపల ఒకటి మనకి గీ ప్యాకెట్ కూడా వేసిస్తున్నాడు ఇప్పుడు. సో యా, ఈ ఆనియన్స్ లెమన్ స్క్వీజ్ చేసుకొని పైనుంచి గీ వేసుకొని తిందాం మనం పిస్తా హౌస్ ఫస్ట్ హలీం. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ, ఇదైతే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు. నాకు లెమన్ ఫుల్గా స్క్వీజ్ చేసుకోవడం అయితే మస్తు ఇష్టము. అండ్ ఆనియన్స్ కూడా ఇచ్చింది కాబట్టి అవి కూడా, దాంతోపాటు ప్యూర్ గీ. కామెడీ ఏంటంటే నాకు ఇచ్చిన ప్యూర్ గీ ప్యాకెట్లో గీ లేదు, మొత్తం ఖాళీ ప్యాకెట్ ఉండే. సో ఇప్పుడైతే తినేస్తున్నా నేను. చూస్తున్నారు కదా అసలు ఆ కన్సిస్టెన్సీ, నోట్లో పెట్టుకోగానే సూపర్ అనిపించింది అసలు. ఆ మీట్ ప్రపోర్షన్, దాల్ ప్రపోర్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది పిస్తా హౌస్లో. అదిరిపోయింది టేస్ట్ అయితే. ఇంకా లేట్ చేయకుండా మొత్తం ఫినిష్ చేసేసిన నెక్స్ట్ 10 మినిట్స్ లోపు. హలీం సీజన్లో అస్సలు మిస్ కాకుండా తినాల్సిన హలీం అయితే పిస్తా హౌస్. అందుకే పిస్తా హౌస్ కోసమే సపరేట్ వీడియో పెట్టిన. అండ్ నెక్స్ట్ వీడియోస్ నుంచి 2-3 హలీమ్స్ ఒకటేసారి రివ్యూ చేసేస్తా. Please follow, share and subscribe to my channel. Thank you so much for watching. Please support my channel.